దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మానవుని జీవితం చాలా విలువైనది, పవిత్రమైనది. ఒక అద్దం జారి కింద పడితే ఏ రీతిగా అది అతకదో, జీవితంలో అటువంటి డ్యామేజ్ జరిగితే అది మచ్చగానే మిగిలిపోతుంది. పోగొట్టుకున్న మహిమ తిరిగి పొందుకోలేం. దేవునిలో అడుగు వేసిన మనం అడుగులు కాస్త యేసు వైపు చూచుచూ గురి ఎద్దుకే పరిగెత్తాలి. పవిత్రతతో, యథార్థత కలిగి జీవిస్తాము. మంచిగా మనం సమాజానికి సాక్షిగా జీవిస్తాము, సంఘములో సాక్షిగా జీవిస్తాము. అపవాది తనకు సమయము కొంచెమే గనుక బహు క్రోధంతో తాను నిలుచున్నానని తలంచువాడు పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలని లేఖనం చెప్తుంది. కారణం ఏమిటి అంటే, బహు క్రోధంతో ఉన్న ఈ అపవాది సాతానుడు, శోధకుడు నిన్ను పడేస్తాడు. అపవాదికి అవకాశం ఇవ్వకుండా కాపాడుకోవాలి. రక్షణ పొందిన మన జీవితాలు దినదినం మహిమ వెంబడి అతి మహిమలోకి, పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతలోనికి, సత్యము నుండి సర్వసత్యములోనికి ఇలాగూ క్షేమాభివృద్ధి పొందుతూ దేవునికి మహిమకరముగా మన జీవిత దినాలు ముగిసేంతవరకు ఈ లోకంలో మనం జీవించినంతగా ఆయన కొరకే జీవించాలి. అయితే నేను మీకు కొన్ని సత్యాలు మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రభువారు చెప్పిన మాట మత్తయి సువార్త 10వ అధ్యాయం 17వ వాక్యంలో మనుషుల గురించి జాగ్రత్త పడుడి అని ఉంది. కారణం ఏమిటి అంటే, సాతానుడు డైరెక్ట్గా అటెంప్ట్ చేయడు. సాతానుడు తన దురాత్మను మనుషుల్లోకి పంపించి మనల్ని ప్రభావితం చేస్తుంటాడు. ఎలా పడగొట్టాలి? మళ్ళీ చెప్తున్నాను, ప్రభువులో మనం నిలుచున్నామని తలంచినప్పుడు పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. బైబిల్ చెప్తుంది 36వ కీర్తన 12వ వాక్యంలో, అక్కడ పడద్రోయబడిన వారు ఉన్నారు, వారు లేవలేక ఉన్నారు అని ఉంది. జాగ్రత్త క్రైస్తవ జనాంగమా, పడగొట్టే సాతానుగాడు మనుషులను ఉసిగొలుపుతూ ఉంటాడు, రెచ్చగొడుతూ ఉంటాడు. కాబట్టి మనుషులను గురించి జాగ్రత్త పడుడి. అంటే మనుషుల్లో చాలా రకాలు ఉన్నారు. నీ ఆత్మీయ జీవితాన్ని బట్టి మనుషులను నీవు జాగ్రత్తగా పసిగట్టి నీ ఆత్మీయ జీవితాన్ని ముందు కొనసాగించాలి. నేను మీకు తమ్మనైల్లో చెప్పిన ఒక 3 మాటలు, చనువు ఒకటి, 2 తనువు, 2, 3 చావు. ఎప్పుడైతే నేను కడ వరకు నేను జాగ్రత్తగా ఉండగలను, నేను చాలా జాగ్రత్త పరుడను, చాలా భక్తిలో చాలా శక్తివంతుడు అని అనుకోవచ్చు. కానీ పెద్ద పెద్దవారినే సాతానుగాడు, ఈ సృష్టికి చుచ్చు పెట్టిన వాడు, శోధకుడు మనుషుల ద్వారా నిన్ను పడద్రోయడానికి వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయితే వాడు వేసే పన్నాగం, తంత్రం, వాడు తంత్రగుండి ఏంటంటే, మొదటి మాట చనువు. చనువు ఆఫీసుల్లో స్త్రీ కానీ పురుషుడు కానీ మనకు మన కొలీగ్స్ ఉంటారు, మనతో పాటు పనిచేసేవారు ఉంటారు ఆఫీసులో, కంపెనీలో, స్కూల్లో, బ్యాంకులో, వివిధ శాఖలలో, ఎక్కడైనా సరే చనువు అనేది భార్యాభర్తల మధ్య తప్ప నీవు రక్షించబడిన ఒక విశ్వాసివి సహోదరుడు అయితే నువ్వు స్త్రీల విషయంలో ఎక్కడ చనువు ఇవ్వకూడదు. రక్షణ పొందిన సోదరివి అయితే పురుషుని విషయంలో ఎక్కడ నీవు చనువు ఇవ్వకూడదు. చనువు అంటే దాని అర్థం చెప్తాను ప్రియులారా. చనువు అనేది ఎలా ఉంటుందంటే, రోజు వారితో మనం మాట్లాడుతున్నప్పుడు, రోజు వారి ఎదుట కూర్చోండి మనం సంభాషణ చేస్తున్నప్పుడు సాతానుగాడు ఏం చేస్తాడంటే, ఈ చూపుల ద్వారా, ఈ చెవుల ద్వారా హృదయంలోకి, చూపు ద్వారా, మాట ద్వారా హృదయంలోకి పాపాన్ని నింపుతాడు. ఎప్పుడైతే పాపాన్ని నింపుతామో చనువు అనేది ఏర్పడుతుంది. ఒక స్త్రీ పురుషుల మధ్య ఒక 3 అడుగులు దూరంలో ఉండాలని మన పెద్దలు చెప్తారు. అంటే పరస్త్రీ పరాయి పురుషుడు మాట్లాడే సమయంలో ఎడమ ఎంత ఉండాలంటే 3 అడుగులు దూరంలో ఉండాలి. చనువు అనేది ఏర్పడితే దగ్గరకు వస్తారు, దగ్గరకు వచ్చి మాట్లాడతారు. ఒక అడుగు దూరంలో ఉండి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. మీకు ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ అంత్య దినాలలో, ఈ అపాయకరమైన కాలములలో మనుషుల గురించి నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే నీ ఆత్మీయ జీవితానికి జరగరాని నష్టం జరిగిపోతుంది. అందుకోసమే ఎవరి విషయంలో కూడా చనువు అనేది ఇవ్వకూడదు. పెళ్ళి కాని యవనస్తులు ఈమె నా జీవితంలోకి భాగస్వామిగా చేర్చుకోవాలి, ఇతనిని నా జీవితంలో భాగస్వామిగా చేసుకోవాలి అని చనువుగా మాట్లాడటం ప్రయత్నం చేస్తారు. అది ఎలా వచ్చింది చనువు అనేది? చూపుల్లో, మాట్లాడే మాటల్లో, హృదయంలో ఆ పాపం ఎప్పుడైతే లోపలికి వెళ్ళిపోయిందో చనువుగా మాట్లాడడం, చనువుగా చూచుకోవడం జరుగుతుంది. ప్రభువారు చెప్పారు, మత్తయి సువార్త 5వ అధ్యాయం 27, 28 వాక్యాల్లో మనం చదివినప్పుడు, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. కనుక ఈ చనువు అనేది ఒక వ్యభిచార సంబంధమైన పాపముతో సమానమని ప్రభు చెప్పుచున్నాడు. చనువుగా మాట్లాడడం, దగ్గరగా కూర్చొని మాట్లాడడం, ఇవన్నీ పాపానికి దారితీస్తుంది. మీకు ఉదాహరణకి సంసోను ఉన్నాడు. ప్రపంచంలో దేవుడు తన ఆత్మ ద్వారా బహు బలవంతునిగా దేవుడు వాడుకున్నాడు. కానీ సంసోను తిమ్నాతుకు వెళ్ళి ఫిలిష్తీయులలో ఒకతిని చూచెను, చూచి వ్యామోహంలో పడ్డాడు. మీరు న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వాక్యాన్ని మీరు చూస్తే, ఎవరు వీళ్ళు? అన్యులు. వీళ్ళు శత్రువులు, ఇశ్రాయేలులకు శత్రువులు. తల్లిదండ్రులు వద్దు కాదు అన్న ఆమె నాకు కావాలని చనువు అనేది స్వతంత్రం ఇచ్చేశాడు. తన జీవితంలోకి చనువుగా ఆమెతో చూచి ఆమె హృదయంలోకి చేర్చుకున్నాడు. ఏం జరిగింది? అవమాన పాలైపోయాడు. రెండవది న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం మొదటి వాక్యంలో, సంసోను గాజాకు వెళ్ళి వేశ్యను ఒకతిని చూచెను అని ఉంది. 14వ అధ్యాయం మొదటి వాక్యంలో తిమ్నాతుకు వెళ్ళి ఒకతను చూచాడు, పాడైపోయాడు. రెండోసారి ఒక వేశ్యను చూచి పాడైపోయాడు. చూచెను చూచెను. ఎవరు సంసోను? దేవుని ఆత్మను పొందుకున్న బహు బలమైన బలశాలి. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, చనువు అనేది అది ఎంత స్థాయికి వెళ్ళిపోతుందో మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి ప్రియులారా. ఎవరికి మన జీవితంలో చనువును ప్రదర్శించకూడదు. చనువు వారు నువ్వు చనువు ఇస్తే తేలికగా మాట్లాడతారు, వారి ఇష్టానుసారంగా నోరు పడేటట్టు మాట్లాడతారు. చనువు అనేది జీవితాలతో వారు ఆడుకుంటారు, నవ్వులు పాలు చేస్తారు.
చనువు ఎవరి జీవితంలో ఎదుటి వ్యక్తికి చనువు ఇస్తారు, అది పాపానికి దారితీస్తుంది. సంసోను మూడో విషయంలో రెండుసార్లు చూశాడు. మూడోసారి చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 4వ వాక్యంలో దెలీలా అనే ఒక ఆమెను చూచి మోహించాడు. అంటే ఈ చనువు అనేది మోహములోకి తీసుకెళ్ళిపోతుంది, సరసోక్తులకు తీసుకెళ్ళిపోతుంది, డబుల్ మీనింగ్ మాట్లాడే విధానంలోకి తీసుకెళ్ళిపోతుంది, చీకటి వంటి జీవితంలోకి తీసుకెళ్ళిపోతుంది. వదకు మన జీవితాన్ని ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉంది. దయచేసి మీరు ఎవరికి చనువుని ఇవ్వద్దు. జీవితంలోకి మరొకరికి అవకాశం ఇవ్వద్దు. బైబిల్ చెప్తుంది, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 34వ వాక్యాన్ని మనం చదివినప్పుడు, పాపము ప్రజలకు అవమానము తెచ్చును అని ఉంది బైబిల్లో. చనువు అది పాపానికి దారి తీయడమే కాకుండా అది పాపపు లోతుల్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంది. చూడండి ప్రియులారా, సంసోను యొక్క జీవితం 3 పర్యాయాలు చూచి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. యోహాను రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 16వ వాక్యం, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. శరీరములో ఇచ్చలు పుడతాయి. చనువు ఇస్తే, మన జీవితంలో ఎవరికైనా చనువును మనం ఇస్తే పాపపు ఇచ్చలు పుడతాయి, నేత్రాల్లో ఆశ కలుగుతుంది, జీవపు డంబం అనే ఒక డాంబికమైన జీవితం. కనుక ఈరోజు చనువుగా ఎవరితో ప్రవర్తించవద్దు, ఎదుట వ్యక్తితో ఎవరితో చనువుగా ఉండవద్దు. సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. కానీ భార్యాభర్తల మధ్య చనువు తప్ప ఇతర ఎవరితో కూడా చనువుగా ఉండడానికి అవకాశం ఇవ్వకూడదు. ఎప్పుడైతే చనువును మనం ఒకవేళ అపవాదికి అవకాశం ఇచ్చి తాను నిలుచున్నాను తలంచు వాడు పడిపోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పిన వాక్యానికి వ్యతిరేకంగా చనువుగా నువ్వు ప్రవర్తించినప్పుడు నీలో ఉన్న పాపము అది బయటకు వస్తుంది. ఆ చనువులో డబల్ మీనింగ్స్ వస్తాయి. ఆ చనువులో నీలో ఉన్న ఎంతో కాలం నుండి దాచుకున్న ఆ పాపాన్ని వెల్లడి చేస్తావు. అది క్రియల్లోకి వెళ్తుంది. అది క్రియల్లోకి వెళ్తుంది. దానిని తనువు అన్న చనువుగా మనం ఒకవేళ ఇతరుల మధ్య అవకాశం ఇస్తే ఆ చనువు ఎక్కడికి తీసుకెళ్తుందంటే 3 అడుగుల దూరంగా ఉన్న ఒక పరాయి స్త్రీకి, పరాయి పురుషుడికి దూరంగా ఉన్న ఆ వ్యక్తి చనువు అనే ఆ పాపానికి, ఆ అపవిత్రతకి అవకాశం ఇస్తే నీకు దగ్గరికి చేరుకుంటాడు. ఎంత దగ్గరికి చేరుకుంటాడంటే నీ శరీరాన్ని వాడుకుంటాడు. శరీర క్రియల చేత జీవితాన్ని పాడు చేసుకుంటారు. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 3వ వాక్యం, జార స్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. ఇక అక్కడి నుంచి సరసాలు ప్రారంభమవుతాయి. నేను ఎవరికి చెప్తున్నానంటే రక్షణ పొంది విశ్వాస జీవితంలో జీవించు వారికి చెప్తున్నా. ప్రభువు మనుషుల గురించి జాగ్రత్త పడమని చెప్పాడు కదా. ఎదుటి వ్యక్తి మనుషుడే కానీ, పైరూపం మనిషే కానీ, లోపటి జీవితాన్ని నువ్వు పసిగట్టాలి. చనువుగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది ఈమె, ఇతడు అని సహోదర సహోదరులు పసికట్టాలి. పసికట్టకపోతే ఇక్కడ ఉన్న మాట, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నునుపైనవి. ఆ మాటల్లో పాపపు క్రియలు ప్రారంభమవుతాయి. పాపపు క్రియలు. మీరు యెషయా గ్రంథంలో 29వ అధ్యాయంలో 15 వాక్యంలో వారు చేస్తున్న చీకటి క్రియలు మా పని ఎవరికి తెలుసు, మేము చీకటిలో చేసే పనులు ఎవరికి తెలుసు అని వారు అనుకొని చీకటిలోకి వెళ్ళిపోతారు. చీకటి లోకాన్ని ప్రేమిస్తుంది. చీకటి లోకంలో ఉన్న ప్రజలను ఆకర్షిస్తుంది. చాలామంది మమ్మల్ని ఎవరు చూస్తారు, మా పని ఎవరికి తెలియను అని చీకట్లో పాప కార్యములు చేసేవారికి శ్రమ అని యెషయా గ్రంథం 29వ అధ్యాయం 15 వాక్యంలో ఉంది. అయ్యో, మీరెంత మూర్ఖులు ప్రియ దేవుని పిల్లలారా. లోకమందంతటా ఆయన కన్నులు సంచరిస్తూ ఉన్నాయి. వారికి తెలియదు చనువు అనే పాపములో ఏ తనువు పడతాదో, అంటే ఏ శరీరం పడతాదో వారికి తెలియదు. మమ్మల్ని ఎవరు చూడడం లేదులే, మేము చీకట్లో ఉన్నాము అనుకుంటున్నారు. బైబిల్లో ఆయన కనుదృష్టి కనబడకుండా ఎక్కడా మనం దాగలేము అని గ్రంథం 23వ అధ్యాయం 24వ వాక్యంలో నాకు కనబడకుండా రహస్య స్థలాలలో ఎవడు దాగగలడు అని వాక్యం ఉంది. ఆయన కన్నులు మనల్ని చూస్తున్నాయి, ఎవడు తప్పించుకోలేడు. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, నువ్వెక్కడున్నా దేవుని కన్ను సీసీ కెమెరా లాగా నిన్ను చూస్తుంది. లోకమందంతటా సంచారం చేస్తుంది. దినవృత్తాంతముల 2వ గ్రంథం 16వ అధ్యాయం 9వ వాక్యంలో ఆయన కన్నులు లోకమందంతటా సంచారం చేస్తున్నాయి. సామెతల గ్రంథంలో 15వ అధ్యాయంలో 3వ వాక్యంలో యెహోవా కన్నులు ప్రతి స్థలములో ఉన్న వారిని చూస్తున్నాయి. ప్రతి స్థలంలో ఆయన కనుదృష్టి ఉంది ప్రియులారా. కనుక ఆయన కనుదృష్టికి మరుగైనది ఏదీ లేదని కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వాక్యంలో ఉంది. ఈరోజు ఎవరితో మీరు చనువుగా ఉంటే ఆ చనువు కాస్త తనువు అంటే శరీరము, ఆ పాపము శరీరములోనికి ప్రవేశించి నీ జీవితం ఎంతవరకు పాడైపోవాలో అంతవరకు ఆ చనువు నిన్ను పాడు చేస్తుంది. లేని అలవాట్లు వచ్చేస్తాయి. ఈ పాపపు అలవాట్లు ఎన్ని ఉంటాయో అవన్నీ అలవర్చబడతాయి. అవేవి నన్ను ఏమీ చేయవు అని ఒకవేళ అనొచ్చు, కానీ చనువు అనే పాపం నీలో ప్రవేశించి తనువు అనే నీ దేహాన్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూపిస్తాను ప్రియులారా. ఎక్కడికి తీసుకెళ్తుందో చూడండి. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 5వ వాక్యం. దాని నడతలు అనగా జారస్త్రీ దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. చూడండి, చనువు ఎవరికైతే ఇస్తామో ఆ చనువు తనువులో ప్రవేశించి శరీరంలో ప్రవేశించి ఎక్కడికి తీసుకెళ్తుంది? పాతాళానికి చేరుకుంటుంది. పాతాళానికి చేరుకుంటుంది. నువ్వు మనశ్శాంతిని కోల్పోయి, మనం రోజు వార్తలు చూస్తాం, నా భార్య నాకు అడ్డుగా ఉంది, నా పిల్లలు అడ్డుగా ఉన్నారని పురుషుడు పాపంలో పడితే ఆ భార్యను చంపేయడం, ఆ పిల్లల్ని చంపేయడం మనం వార్తల్లో చూస్తున్నాం. అలాగే స్త్రీ పాపంలో పడితే ఈ పురుషుడు నాకు అడ్డుగా ఉన్నాడు, ఈ పిల్లలు నాకు అడ్డుగా ఉన్నారని వారిని చంపేయడం మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. అవేవి కొత్త విషయాలేమీ కాదు. పాపము ఎంతవరకు దారితీస్తుందో నేను చూపిస్తూ ఉన్నాను. చనువు తనువులోనికి వెళ్ళినప్పుడు అది ఎక్కడికి తీసుకెళ్తుందంటే చావుకు తీసుకెళ్తుంది. బైబిల్లో ఉంది, సంఖ్యాకాండం 32వ అధ్యాయం 23వ వాక్యంలో, మీ పాపం మిమ్మును పట్టుకొనును. ఎప్పుడైతే పాపము మనల్ని పట్టుకుంటుందో ఇంకెందుకు ఈ జీవితం అని చచ్చిపోదామన్న ఆలోచనలు వస్తాయి. నవ్వుల పాలైపోయింది, నా భర్తను చంపేశాను, నా పిల్లలను చంపేశాను, ఇంతకీ నేను ఈ వ్యక్తితో నేను పాపం చేశాను, ఇప్పుడు పోలీసు వారి చేతుల్లో పడ్డాం, సంఖ్యలు వేయబడ్డాయి. ఇలాగా జైలుకి వెళుతూ ఎందుకు ఈ జీవితం, చచ్చిపోతే బాగుండు. చూశారా, చనువు ఎక్కడికి తీసుకెళ్తుందంటే చచ్చిపోదామన్నంత స్థాయికి తీసుకెళ్ళిపోతుంది. అది సెరసాలు పాలు చేస్తుంది, అది నవ్వుల పాలు చేస్తుంది. సంఘములో, సమాజంలో నీవు ఎక్కడ తిరగడానికి లేకుండా ఎక్కడా నీవు జీవించలేవు. తలవంపులే, అంతటా అవమానాలే, మనశ్శాంతి లేని జీవితం.
దయచేసి నిలుచున్న ప్రతివాడు పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. అందుకోసమే జీవితము చాలా విలువైనది, అది పవిత్రమైనది. దేవుని కొరకు చివరి వరకు కూడా మన జీవితాలను కాపాడుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు ప్రియులారా. సంసోను యొక్క జీవితం ఏమైపోయింది? న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 16వ వాక్యంలో మనం చదివినప్పుడు, ఆమె అంటే దెలీలా, ఆమె అనుదినము మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసికి చావగోరెను. సంసోనట ప్రాణం విసికి చచ్చిపోదామని డిసైడ్ అయిపోయి చెప్పకూడని సీక్రెట్, తన మహాబలానికి ఉన్న సీక్రెట్ చెప్పడం జరుగుద్ది. అతడు ఏ రీతిగా చనిపోయాడు మీ అందరికీ తెలుసు. శత్రువులు అతన్ని బంధించేశారు, కళ్ళు ఊడబీకేశారు, కట్టుకొని తీసుకెళ్లి చీకటి గదులు వేసేసి అది పిండి రుబ్బుతున్నారు. దాగోను ఆ దేవతకు బలి ఇవ్వడానికి ఆ దేవాలయం తీసుకువెళ్ళిపోతారు. ఆ దేవాలయంలోనే చచ్చిపోతాడు. ఒక బలవంతుడు అన్య దేవత ఆ గుడిలో అతడు చనిపోతాడు. కారణం చనువు. చనువు తనువులో ప్రవేశించి చావును తెచ్చిపెడుతుంది. యవనస్తులు బిడ్డలు జాగ్రత్త. ఇంటర్మీడియట్ చదువుతున్నా, డిగ్రీ చదువుతున్నా, మీ చదువులు పూర్తి అయ్యేంత వరకు, తల్లిదండ్రులు మీకు పెళ్లి చేసేంత వరకు చనువుగా ఎవరితో ప్రవర్తించకండి. పెళ్ళైన సహోదరి సహోదరుడా, పరస్త్రీతో కానీ పరాయి పురుషుతో కానీ ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా సరే చనువుగా దగ్గరగా మాట్లాడడం కానీ ఆలోచనలు పంచుకోవడం కానీ చేయకండి. పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకోండి. పరలోకానికి చేరండి. May God bless you. వందనాలు.